అసెంబ్లీ సమావేశంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రెండు లక్షల కన్నా ఎక్కువ ఎవరికైతే లోన్లు ఉన్నాయో వాళ్లకు మాఫీ చెయ్యం, ఇది మా ప్రభుత్వ నిర్ణయం. రెండు లక్షలకు ఎవరికైతే రెండు లక్షలకు పై తక్కువ ఉన్నాయో లోన్లు వాళ్ళకే మాఫీ చేస్తాం, ఇది మా ప్రభుత్వ నిర్ణయం అని ప్రకటన చేసిండ్రు. సార్, ఇంతకుముందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటన కొద్ది రోజుల కిందట ప్రకటన చేసిండు. ఏమని అంటే రెండు లక్షల కన్నా ఎక్కువ వడ్డీ కానీ మొదలు కానీ మొత్తం కలిపితే రెండు లక్షల కన్నా ఎక్కువ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ రెండు లక్షల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళందరూ రెండు లక్షల కన్నా ఎక్కువ మొత్తం డబ్బుల్ని కట్టేసుకోవాలా, రెండు లక్షలు మాత్రం అట్లనే ఉంచుకోరు బ్యాంకులల్లా, ఆ లోను మేము మాఫీ చేస్తామని ప్రకటన చేసిండ్రు. ప్రకటన చేస్తే గరీబోళ్ళు గరీబోళ్ళు కానీ లేకపోతే వ్యవసాయం చేసేటోళ్ళు కానీ అందరూ ఇప్పుడు మొన్న ఏ పంట రాకపోయినా రైతులకు డబ్బులు దగ్గర లేకపోయినా రెండు లక్షల కన్నా ఎక్కువ ఉన్న డబ్బులు కడితే రెండు లక్షలు మాఫీ చేస్తారన్న ఆశతోని మీ ప్రకటన చూసి వే వేరే వాళ్ళ దగ్గర బాకులు తీసుకొచ్చిర్రు. బాకులు తీసుకొచ్చి ప్రతి బ్యాంకుల రెండు లక్షల కన్నా ఎక్కువ ఉన్న డబ్బులు కట్టిర్రు బాగా మంది. మీరు బ్యాంకులను అడిగితే మీ గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఎంతమంది కట్టిర్రో కూడా మీకు తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారికి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ప్రశ్నిస్తున్నాం, మీరు ఏ ఏ ఏ ఆధార్ ఏ రకంగా రుణ ప్రకటన చేసిండ్రు? రెండు లక్షల కన్నా తక్కువ ఉండాలంటే ఒక భార్య భర్తకు నాలుగు ఎకరాల భూమి ఉంటే భర్త పేట రెండు ఎకరాలు, భార్య పేట రెండు ఎకరాల భూమి ఉంటే ఒక్కొక్కళ్ళకు లక్ష ఇరవై వేలు లోన్ ఇస్తున్నారు. రెండు లక్షల నలభై వేల రూపాయలు లోన్ అవుతున్నది. వాళ్ళ ఇద్దరు కలిపితే రెండు లక్షల నలభై వేలు అయితే మీరు మాఫీ చేయడం లేదు. అలాగే ఒక్క రైతుకు రెండు లక్షల లోన్ తీసుకుంటే నాలుగు ఎకరాలు ఉన్న రైతు ఒకటే ఒకళ్ళ పేట నాలుగు ఎకరాలు ఉంటే రెండు లక్షలు తీసుకుంటే వాళ్లకు వడ్డీ వడ్డీ ఎక్కువైందని చెప్పి మాఫీ చేయలేదు. ఇంతకు మొన్న డిసెంబర్ ఇరవై మూడు ఏదైతే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడు కటాఫ్ డేట్ తీసుకున్నారో ఆ రోజుకు ఒక రైతుకు రెండు లక్షల లోన్ ఉంటే అంతకుముందు ఒక నాలుగు నెలల ముందు లోన్ తీసుకుని రెండు లక్షల లోన్ తీసుకుంటే ఆ డేట్ వరకు పద్దెనిమిది వందల రూపాయల వడ్డీ పెరిగింది. పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు వడ్డీ పెరిగితే ఆ వడ్డీ పెరిగింది కదా అని రెండు లక్షల ఒక వెయ్యి పద్ ఎనిమిది వందల రూపాయలు లోన్ అయింది. ఆ ఒక వెయ్యి ఎనిమిది వందలు వడ్డీ పెరిగిందని మాఫీ చేయలేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము ఇప్పటికైనా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ మీరు ఒక ఆర్థిక సంవత్సరం అంటే వానాకాలం సీజన్ పంటకు ఆరు వేల కోట్లు లక్ష్యం పెట్టుకుంటున్నాం రైతులకు ఇవ్వడానికి రుణాలు. అలాగే ఏడు వేల కోట్లు లక్ష్యం పెట్టుకుంటున్నాం, బ్యాంకుల మీటింగ్ పెడుతున్నారు. మీరందరూ లక్ష్యాన్ని ఏరుకోవాలా, ప్రతి రైతును ఆదుకోవాలని చెప్తున్నారు. మీరు రుణాలు అందుకోవాలా, ఇన్ని ఇచ్చినాం అన్ని ఇచ్చినామని గొప్పలు చెప్పుకుంటున్నారు. గొప్పలు చెప్పిన మీరే రెండు లక్షల కన్నా ఎక్కువ ఉంటే మాఫీ చేయమంటున్నారు. మీరు చెప్పిన హామీ ఏంటంటే ఎలక్షన్ హామీ, ఒక్క రైతుకు ఎవరైతే రైతు ఉన్నారో ఒక కోపిన్ కార్డు రెండు లక్షల కన్నా ఎక్కువ ఎంత ఉన్నా మీరు రెండు లక్షల వరకు మాఫీ చేస్తామని ప్రకటన చేసి ఉన్నారు. దీన్ని హామీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కొందరు రైతులు మా దగ్గరికి పంచాయతీకి వచ్చిర్రు. ఏమనంటే ఇద్దరు ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులు ఉంటే ఆ ఇద్దరు కొడుకుల పేట రెండు రెండు ఎకరాలు ఉన్నది. ఒక తండ్రికి రెండు ఎకరాల భూమి ఉన్నది. ఒక ఆ తండ్రి ఒక చిన్న కొడుకు దగ్గర ఒకళ్ళు ఒక ఒక తండ్రి చిన్న కొడుకు దగ్గర ఉన్నారు, ఇంకొక తండ్రి పెద్ద కొడుకు దగ్గర ఉన్నాడు.
ఒక ఒక కొడుకు రేషన్ కార్డు వేరున్నది, ఒక కొడుకు దగ్గర తల్లి తండ్రి ఆ కొడుకు వాళ్ళ భార్య వీళ్ళందరూ ఒక రేషన్ కార్డులో ఉన్నారు. ఒక్కొక్కళ్ళకు లక్ష ఇరవై వేలు లోన్ ఇస్తే ఆ తండ్రి కొడుకు ఎవరైతే ఒక రేషన్ కార్డులో ఉన్నారో వాళ్ళకి ఇవాళ మాఫీ రాలేదు. ఈ కొడుకు ఏడబడ్డ అలాగున్న కొడుకు మాఫీ వచ్చింది, ఆ తండ్రికి ఈ కొడుకు లొల్లైతున్నది. ఏమని అంటే మీ అమ్మా నాన్న ఉంచుకోవడం వల్ల మాకు మాఫీ రాలేదు, మా తమ్ముడికో మా అన్నకో వీళ్ళు ఉంచుకోకపోవడం వల్ల మాఫీ వచ్చింది, మేము నిజాయితీగా ఒకటే కూపన్ కార్డు తీసుకోవడం మేము చేసిన తప్ప అని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికన్నా ఈ విషయం గురించి ఆలోచన చేయాలా? ఇంతకుముందు ఇక్కడికి వచ్చిన సీతక్క గారికి ఇన్ఛార్జి, మన జిల్లా ఇన్ఛార్జి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి సీతక్క గారికి మేము పలు పలుమార్ల దరఖాస్తు ఇచ్చినాం, విన్నవించినాం. మేడం, అందరు రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు, రెండు లక్షల కన్నా తక్కువ ఉన్న లక్షల వాళ్ళు సంతోషపడుతున్నారు, రెండు లక్షలు దాటిన వాళ్ళు మాకు వస్తుందని ఆశగా ఎదురు చూసిండ్రు. ఇవాళ ఒకటే మాటకు మొన్న తుమ్మల నాగేశ్వర్ గారు చెప్పంగానే రైతులందరూ తీవ్ర నిరాశలో ఉన్నారు. రైతులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మీరు దయచేసి మీకు అన్యాయం జరిగినప్పుడు రోడ్ల మీదకి వచ్చి ప్రశ్నించడం నేర్చుకోవాలా. మీ న్యాయమైన డిమాండ్ కోసం మీకు అన్యాయం జరిగినప్పుడు మీ రోడ్ల మీదకి రావాలా. ఇంతకుముందు నాకు ఒక యువ రైతు చెప్పిండు, ఒక్క రైతుకు నష్టం జరిగినప్పుడు అందరు రైతులు మాకు జరిగిందని ఫీల్ అయినప్పుడే రైతులకు న్యాయం జరుగుతుందని చెప్పిండు. మాకు రెండు లక్షల కన్నా తక్కువ ఉన్నది మాపు అయిపోయింది, రెండు లక్షల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి మాపు కాకుండా మాకేం సంబంధం అన్న ధోరణి ఉండద్దు. రైతులందరూ ఒకటే అన్న ఒకటే అన్న విషయం గుర్తుంచుకొని రోడ్ల మీదకి వచ్చి ఎక్కడెక్కడ ధర్నాలు రాస్తారోకోలు చేసి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావాలా. ఒత్తిడి తీసుకొని వచ్చి రెండు లక్షలకు పైగా లోన్లు ఉన్నా సరే రెండు లక్షల లోన్ రెండు లక్షల వరకు రుణమాఫీ చేసేంత వరకు రైతులందరూ ముంగటుండి పోరాటం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ గవర్నమెంట్ని దయచేసి చెప్తున్నాం, రైతులకు ప్రభుత్వము, మేము రైతు ప్రభుత్వము, రైతుల బాధలు మాకు తెలుసు అని చెప్తున్నారు. రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు సార్. ఎందుకంటే మీరు ఏ ప్రతిపాదికన మీరు రుణమాఫీ చేసిరో మాకు అర్థమైతే లేదు. మూడు నాలుగు ఎకరాల రైతుకు రెండు లక్షల కన్నా ఎక్కువ వాళ్ళకే అంటున్నారు. మీరు అసలు ఇది అర్థం లేని ఆలోచన, అర్థం లేని రుణమాఫీ మీరు సాధ్యం కాక చేతులు ఎత్తేసిండ్రు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం సార్. అందరూ రైతులు పేదవాళ్ళే ఉన్నారు, లేదా వ్యవసాయం చేసుకుని కష్టం చేసుకుని బతికే వాళ్ళే ఉన్నారు. ఒక రైతుకు నాలుగు లక్షలు ఉన్నా సరే ఒక రేషన్ కార్డు ఆధారంగా మీరు రెండు లక్షలు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రైతులందరినీ కూడగట్టి కూడగట్టి ఈ రాస్తారోకో చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని హెచ్చరిస్తూ ఉన్నాం.